హలో అండి, ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అయితే మా ఫ్యామిలీ రెసిపీ అండి, మా తాతల కాడ నుంచి చాలా ఇష్టంగా తిన్న రెసిపీ అనమాట. మా తాతగారి కాడ నుంచి మేము ఎక్కువగా తిన్న రెసిపీ అనమాట. ఇష్టంగా తినే రెసిపీ మీకు కూడా షేర్ చేసుకుంటాను. అందరికీ తెలిసిందే కిచిడి అనమాట. నా స్టైల్ ఎలా చేస్తాను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇంకా నేను మార్నింగే ఫ్రెష్ అయిపోయాను, నైటీతో ఉన్నాను, ఇగ్నోర్ చేయండి. ఇంకా నేనైతే ఏమేమి కావాలో అన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఒక 2 గ్లాసుల రైస్ అయితే ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను, పెసరపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ మసాలాకైతే నేను కొంచెమే వాడుతున్నాను, ఎక్కువగా వాడట్లేదు. లైట్గా మసాలా వేసుకొని నేను చేసుకున్నాను అనమాట. నేనైతే ఇది కుక్కర్లో చేస్తున్నానండి. నాకు కుక్కర్లో చేస్తేనే బాగా వచ్చినట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని దాంట్లోకి గరం మసాలా మనం ఏమైతే వేసుకోవాలనుకున్నామో స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకొని దాంట్లోకి కొంచెం అది పెసరపప్పు కదండి, అందుకని చెప్పి జీరా వేసాను అనమాట. డైజెషన్ బాగుంటుందని చెప్పేసి. అవి బాగా వేగిన తర్వాత దాంట్లోకి అయితే కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. వేసుకుని అవి కొంచెం బాగా వేగిన తర్వాత పొడుగు కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి ఒకటి. అవి కూడా బాగా వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి దీంట్లో అయితే నేను ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అవి వేగిన తర్వాత దీంట్లోకి టమాటాలు అలాగే బంగాళదుంప కూడా వేసుకొని ఈ రెండు కూడా వేసుకుని దాంట్లోకి బాగా వేగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. దాంట్లోకి నేను కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను, ఉంటే వేసుకొని లేకపోతే స్కిప్ చేసేయండి, నార్మల్ ఏం కాదు. వేసేసుకుని అవి కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. అది కూడా మంచిగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఉంచుకోవాలి, అంటే వేగనిచ్చుకోవాలన్నమాట. అలా వేగిన తర్వాత దీంట్లోకి ముందుగానే నానబెట్టి పెట్టుకున్న రైస్ని పెసరపప్పును కూడా వేసేసుకొని మంచిగా అదంతా డ్రై వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మంచిగా వేగనిచ్చుకోవాలన్నమాట. అలా వేగిన తర్వాత దీంట్లోకి అయితే నేను 1.5 గ్లాస్ తీసుకున్నట్టున్నానండి రైస్, అంటే రెండు కలిపి దానికి 3.5 గ్లాసులు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఇంకా తక్కువగా తీసుకున్నాను రైస్, కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి వాటర్ అనేది. ఇలా వేసుకుని దీంట్లోకి గరం మసాలా దాంతోపాటు పెప్పర్ పౌడర్ కూడా వేసుకుని నేనైతే కుక్కర్ పెట్టేశాను. విజిల్ అయితే 3 విజిల్స్, మ్యాక్సిమం 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను 3 విజిల్స్ పెడతాను అనమాట. ఇలా వేసిన తర్వాత లాస్ట్లో చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇది వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం గీ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అందుకే పైన కొంచెం లైట్గా గీ కూడా వేసాను అనమాట. మా డాడీకి కానీ మా ఇంట్లో అందరికి కూడా బాగా ఇష్టమైన రెసిపీ అనమాట ఇది. మేము బాగా ఎక్కువగా సండే చేసుకుంటామండి ఇది, ఎందుకంటే కొంచెం హెవీగా ఉంటుంది, ప్రేయర్ ఎన్నింటికి అవుతుందో తెలియదు కదా.
కొంచెం లేట్ అయినా కానీ మాకు అంత ఆకలిగా అనిపించదు. ఎందుకంటే వచ్చిన తర్వాత మేము భోజనం అనేది చేస్తాం, అంటే వంట అనేది చేస్తారనమాట. అందుకని చెప్పేసి ముందుగానే అలా ఎక్కువగా హెవీగా తినేసి వెళ్తామండి. కాకపోతే మా మమ్మీ వాళ్ళకి ఇష్టం కదా, నా స్టైల్ ఎలా చేస్తానో చూపిద్దాం అన్నట్టుగా, అంటే చేస్తాను చాలాసార్లు. కాకపోతే ఏంటంటే నీకు ఇష్టం కదా అని చెప్పేసి మళ్ళీ చేసుకున్నాం అనమాట వీక్లీలోని. ఇంకా తినేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే దీంట్లోకి ఆవకాయ పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా టమాటా కర్రీ కానీ టమాటా పచ్చడి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో అయితే ఇలా చేసుకుంటాను. ఇంకా గిన్నెలన్నీ అదే వంట టిఫిన్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ గిన్నెలన్నీ కడిగేసానండి. చాలా రోజులు అయింది కదా గిన్నెలు కడిగేలాగా మీకు చూపించి కూడా. రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నాను కానీ ఏదో ఒకటి వస్తుంది, అలా డిలే అవుతుంది అనమాట. నేను డైలీగా పెట్టే వ్లాగ్స్ అనమాట, అందుకే చెప్తున్నాను. ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఇక్కడ రైస్ అయితే నానబెడుతున్నాను అనమాట. రైస్ అయితే మంచిగా కడిగేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ వైట్ రైసే వాడుతున్నానండి, ఎందుకంటే డాడీ వాళ్ళు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి నేను బ్రౌన్ రైస్ వాడలేదనమాట. ముందుగానే నానబెట్టేసుకుంటున్నాను. అయితే ఈరోజు అయితే కర్రీ చేయవలసిన పని లేదనమాట. ఎందుకంటే నేను ముందు రోజు నైటే ఫిష్ కర్రీ వండేసాను అనమాట. ఇది కొయ్యింగ్ అంటారండి, పెద్దగా అయితే కొయ్యింగ్ అంటారు, మా చిన్నగా ఉన్న చేపలను ఏమంటారో తెలియదు, ఇది చిన్న సైజ్ అనమాట. టేస్ట్ ఇందులోకి కొంచెం వంకాయ కూడా యాడ్ చేసి చేశాను, చాలా బాగుందండి. ఇంకా ఇంకా తినాలనిపించింది మాకైతే. ఇంకా మంచిగా నైటే చేసి పెట్టాను కదా, మంచి ఫ్లేవర్ఫుల్గా టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది అనమాట. నేనైతే రెసిపీ అయితే షూట్ చేయలేదు, కానీ మీ అందరికీ తెలుసు కదా, అందుకే చెప్తున్నాను జస్ట్. ఇంకా కర్రీ అంతా అయిపోయింది కాబట్టి రైస్ ఒకటే కదండి, రైస్ కూడా పెట్టేశాను. అది అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేసిన తర్వాత అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాను అనమాట. ఇదైతే మా హస్బెండ్ కూడా ఇష్టమైపోయింది. పెళ్ళైన తర్వాత ఆయనకు కూడా అలవాటు చేశాను. ఆయన కూడా ఖచ్చితంగా సండే వచ్చిందంటే ఇంకా కిచిడియే చేయమంటారనమాట, అంత ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి ఆయన కూడా కొంచెం ఉంచాను, దాంట్లో నేను కూడా కొంచెం దొబ్బేసానులే అండి, ఆయన కొంచెం తినేసాను నేను కూడా. ఇక్కడైతే కర్రీ వేసుకొని తిన్నాను. దీంట్లో ఆవకాయ పచ్చడి వేసుకుంటే బాగుంటుంది. లాస్ట్లో కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని మంచిగా తినేసామండి. అంతేనండి. నా వ్లాగ్ అనేది మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది, కంటెంట్ బాగుందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.